మన అభిమానులంతా కూడా ఎప్పుడెప్పుడు అనేది చూస్తున్నటువంటి యొక్క దేవర సినిమా రానే వచ్చింది. మార్నింగ్ 7 o'clock షోకు వెళ్ళడం జరిగింది. సిద్దిపేటలో ఉన్నటువంటి ఏషియన్ బాలాజీ థియేటర్ లోపల ఈ సినిమా చూసి మీకు రివ్యూ ఇస్తున్నాను. దయచేసి మరొకసారి కోరుతున్నాను ఏంటంటే, సినిమా చూసిన వాళ్ళు మాత్రమే రివ్యూ ఇవ్వండి, అది కూడా సరైన రివ్యూ ఇవ్వమని కోరుకుంటున్నాను. ఎందుకంటే సినిమా అనేటువంటిది చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి ప్రయాస. అదేవిధంగా ఏ డైరెక్టర్ అయినా కూడా మంచి సక్సెస్ఫుల్ మూవీ ఇవ్వాలని అనుకుంటాడు. కానీ తనకు తెలియకుండానే చిన్న చిన్న తప్పిదాలు చేసి ప్రేక్షకుల అభిమానానికి దూరం కూడా ఒక్కోసారి అవుతుంటారు. ఏదైనప్పటికీ కూడా దేవర సినిమా ఏ విధంగా ఉంది, దాని యొక్క అచీవ్మెంట్ ఎంతవరకు ఉంది అనేటువంటిది మనం చెప్దాం. దయచేసి వీడియో చూసిన మిత్రులంతా కూడా చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుకుంటూ thank you. అంటే మనమంతా కలిసి సినిమాను ఎంజాయ్ చేద్దాం.
కీర్తిశేషులు శ్రీ నందమూరి జానకిరామ్ గారికి ఆత్మశాంతి కలగాలని సభక్తితో ప్రార్థిస్తున్నాం.
నాకు సావు గురించి చెప్తున్నావు.
ఎప్పుడో మానేసి ఉండాం.
మానేశారంటే ఇంతకుముందు చేశారనేగా, మళ్ళీ మొదలు పెట్టండి. వాళ్ళ ఆయుధం ధైర్యం. రేయింబగళ్ళు కొండ మీద నుంచి సముద్రాన్ని కావలి కాసేవాళ్ళు. భయం పోవాలని. ధైర్యం తప్ప ఏమీ తెలియని కళ్ళల్లో.
Rivew చేయాలి కదా. బాగుంది.
ఫస్ట్ సినిమా నువ్వు చూసావా? ఫస్ట్ ఏముంది?
Rivew ఎట్లా నుంచి చెప్పారు?
కలర్ ఎగిరేస్తాం ఈసారి కూడా.
NTR ఫ్యాన్స్ మజాకనా?
రైట్ రైట్, మొత్తం సీరియస్.
అనిరుద్ అన్న ర్యాంప్ ఇచ్చిండు. అనిరుద్ పిచ్చ ర్యాంపు.
లాస్ట్ మాట్లాడదాం, సినిమా పోతాయని మాట్లాడదాం. మధ్యలో అయితే టెన్షన్.
అయ్యో, ఏమైందంగా?
చేతి.
హాయ్ యూట్యూబ్ ఫ్యామిలీ, ఈరోజు దేవర సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమా యొక్క రివ్యూస్ మరి చెప్పబోతున్నాం. ఇది కేవలము హీరో సినిమా, జూనియర్ NTRను బేస్ చేసుకొని తీయడం జరిగింది. ఒక స్వాతంత్ర సమర యోధుల బ్యాక్గ్రౌండ్ నుంచి దేశానికి పోరాటం చేసేటువంటి ఒక తెగ ఏ విధంగా దుండగులుగా, ఏ విధంగా సముద్ర దొంగలుగా మారిపోయారు. సముద్ర దొంగలుగా మారిపోయిన వాళ్ళ లోపల ఒక వ్యక్తి, అతని దేవర, ఏ విధంగా తన తెగపై తిరుగుబాటు చేశాడు. తిరుగుబాటు చేసినందువల్ల అందరి శత్రువుగా మారిపోయిన తర్వాత అతను ఏ విధమైన సమస్యలు ఎదుర్కొన్నాడు. తర్వాత అతనికి తరంగా నెక్స్ట్ జనరేషన్గా వచ్చేటువంటి ఒక వర ఏ విధంగా తన యొక్క తండ్రి యొక్క సపోర్ట్ చేశాడా, తండ్రికి వ్యతిరేకంగా మారిపోయాడనేటువంటిది ఈ సినిమాలో ట్విస్ట్. జాహ్నవి కపూర్ కేవలము డ్యాన్సింగ్ డాల్గా మారిపోయింది. కేవలం ఒక పాట లోపల, ఆ తర్వాత చిన్న క్లిప్లో, చిన్న భాగంలో మాత్రమే ఆమె కనిపించింది. ముఖ్యంగా ప్రకాష్ రాజ్ యొక్క ఆ పాత్ర కూడా ఎగ్జిస్టెన్స్ ఏం కనిపించలేదు. ఒక 2-3 ప్లేస్ లోపల అసలు ప్రకాష్ రాజ్ పాత్ర ఎందుకు అనేటువంటిది మనకు సెకండ్ నెక్స్ట్ దాంట్లోపల వస్తే దేవర 2 లోపల వస్తే కావచ్చు అనుకుందాం. అదేవిధంగా ఎందుకు దేవర కొడుకే దేవరను చంపడం జరిగింది, సో నిజంగా చంపాడా లేదా అనేటువంటిది కూడా ఇక్కడ సస్పెన్స్గా మారిపోయింది. అదేవిధంగా పాటలకు పెద్ద బేస్ ఏం లేదు, కానీ స్టోరీ మాత్రం ఎక్కువగా ఫైటింగ్ స్టోరీ, అదేవిధంగా సాంగ్స్ ఉన్నాయి. మనం దీనికి హీరోయిక్ సినిమాగా మనం చెప్పవచ్చు. హీరోయిక్ సినిమా చెప్పడం లోపల కారణం ఏంటంటే jrntr యొక్క పెర్ఫార్మెన్స్ పర్ఫెక్ట్గా ఉంది. ముఖ్యంగా ఈ మసాలా ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. మనం 5 పాయింట్స్ లోపల అవుట్ ఆఫ్ 3.5, 3.5 పాయింట్స్ మనం ఇవ్వచ్చు. ఈ విధంగా మనం ఈ యొక్క సినిమా రివ్యూని చెప్తున్నాం. ముఖ్యంగా ఈ సినిమా లోపల మసాలా ఎలిమెంట్స్ అనేటువంటి మాత్రం బాగానే ఉన్నాయి. అదేవిధంగా విజువలైజేషన్ మాత్రం చాలా బాగుంది. కెమెరా ఫోటోగ్రఫీ పర్ఫెక్ట్గా తీయడం జరిగింది. ముఖ్యంగా స్టంట్ మాస్టర్ పర్ఫెక్ట్గా సక్సెస్ అయ్యాడని చెప్పవచ్చు. ఫోటోగ్రఫీ కూడా బాగుంది. ముఖ్యంగా ఇదంతా కూడా సముద్ర బేస్గా ఉన్నటువంటి ఒక ఇది. అన్నింటి లోపల ఫస్ట్ jrntr యొక్క ఫైట్ మాత్రం చాలా బాగా ప్రేక్షకులు నచ్చుతుంది. తర్వాత వచ్చేంత వరకు కొంత సినిమా డల్ అయిపోయింది అనేటువంటి ఒక అనిపిస్తుంది. ముఖ్యంగా ఈ సినిమా యొక్క మొత్తం అంటే లాస్ట్ మూమెంట్ వరకు చూస్తే దేవర 2లో ఏర్పడేటువంటి ఓపెన్ చేసేటువంటి రివీల్ ఏ విధంగా ఓపెన్ చేస్తాడు, ఎందుకు దేవర 2 లోపల మనకు కొన్ని కొన్ని ప్రశ్నలకు మనకు సమాధానం దొరుకుతాయి. ముఖ్యంగా ఈ యొక్క సండే లోపల మనకు ఒక ఎంటర్టైన్మెంట్ సినిమా అనేటువంటి చాలా రోజుల తర్వాత jrntr నుంచి వచ్చిందని చెప్పవచ్చు. jrntr యొక్క తల్లి పాత్రలో నటించినటువంటి యొక్క వ్యక్తి కానీ, అదేవిధంగా వేరే పాత్రలు కూడా పెద్దగా ఏమీ కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ ఏమీ ఇవ్వలేదు. దీని సినిమా లోపల భైరవ అనేటువంటి ఒక పాత్ర బాగుంది. భైరవ పాత్రలో నటించినటువంటి వ్యక్తి కానీ, ఇంకా రకరకాల గుండాలుగా నటించినటువంటి వ్యక్తులు కానీ అందరూ కూడా పర్ఫెక్ట్గానే వాళ్ళ యొక్క పాత్రని పోషించవచ్చు. పాత్ర యొక్క రేంజ్ మాత్రం తక్కువ ఉంది వాళ్ళకు, అయినా కూడా దాంట్లో పర్ఫెక్ట్గానే చేశారు. లేడీ పాత్రలు మాత్రం చాలా తక్కువ ఇంపార్టెన్స్ ఉంది. తల్లి పాత్ర కానీ, నాన్నమ్మ పాత్ర కానీ, అదేవిధంగా చెల్లి పాత్ర కానీ చాలా ఎక్కువ లైమ్లైట్లో రాలేదు. మొత్తం మీద చెప్పినట్లయితే దేవర సినిమా ఒక మంచి ఎంటర్టైన్మెంట్ మూవీ అని చెప్పవచ్చు. అదేవిధంగా సెకండ్ పార్ట్లో వచ్చేటువంటి ఒక దాన్ని బట్టి మనం దీన్ని డిసైడ్ చేయవచ్చు. ఈ యొక్క సండే మాత్రం తప్పనిసరిగా ఈ దసరా మూమెంట్ లోపల వచ్చేటువంటి ఒక సినిమా లోపల ఒక మంచి ఎంటర్టైన్మెంట్ సినిమాగా దీన్ని వర్ణిస్తూ పెద్ద అంటే సందేశాలు కానీ ఏవి కానీ ఏమి లేవు. ఓ విధంగా మనం చెప్పాలంటే పాత కాన్సెప్టే, హీరోయిక్ కాన్సెప్ట్. అదేవిధంగా కొంత మాత్రము ఇక గిరిజన గ్రామాలు, తండాలు, ఆ విధంగా కోయా ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క సంస్కృతి సంబంధించిన గెటప్ బాగుంది. అదేవిధంగా ముఖ్యంగా చూసినట్లయితే దేవరలోకు వరకు గెటప్ లోపల ఏమాత్రం కూడా తేడా కనిపించలేదు. అదే రకమైనటువంటి గెటప్ మనకు కనిపించింది. కొంత గెటప్ లోపల చేంజ్ చేస్తే బాగుండే అనిపించింది. అదేవిధంగా మొత్తం అయితే దీనికి మనం 3.5 ఇస్తూ పాయింట్స్ రేటింగ్ ఇస్తూ, అవుట్ ఆఫ్ 5 3.5 రేటింగ్స్ ఇస్తూ ఈ సినిమా ఇంకా ప్రేక్షకులకు మంచి ఆదరణ ఇవ్వాలని, మంచి ఒక ఎంటర్టైన్మెంట్ సినిమాగా ఇది నడుస్తుందని ఆశిస్తూ, jrntr మీరు మరింత పెర్ఫార్మెన్స్ ఉన్నటువంటి పాత్రల్ని మంచి స్టోరీస్ ఎన్నుకొని సక్సెస్ చేయాలని, అదేవిధంగా Koratala Siva all the best. Please watch meSrinuthetraveller, like, share and subscribe.